Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడమే కాకుండా మీరు ఏ సమస్యలకైనా లోనైనా లేదంటే ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా యొక్క ఈమెయిల్ naatuvydyam@gmail.comకి కాల్ చేయండి. తప్పకుండా మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఈరోజు మనం కొంత వయసు దాటినాక స్త్రీలలో సహజంగా వచ్చేటువంటి నడుము నొప్పికి ఒక చక్కని చిట్కాని తెలుసుకుందాం. సాధారణంగా స్త్రీలకు నార్మల్ డెలివరీ లేదంటే సిజరిన్ తర్వాత కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి ఎక్కువగా నడుము నొప్పి రావడం అనేది జరుగుతుంది. అది సహజంగానే ఉంటుంది. అయితే ఇంకో కొంతమంది స్త్రీలలో కాల్షియం లోపం వల్ల కూడా నడుము నొప్పి అనేది వస్తుంది. అంతేకాకుండా ఎక్కువగా జాబ్ చేసేవారు, ఎక్కువగా కూర్చునేవారు, లేదంటే ఎక్కువగా నడక మీద ఆధారపడేవారు, వ్యవసాయము, కూలి పనులకు అలాంటివి వెళ్ళేవారికి ఈ నడుము నొప్పి అనేది ఇంకా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. అయితే ఇది ఎన్ని రోజులైనా మనము మెడిసిన్ వాడినప్పుడు తాత్కాలికంగానే ఉంటుంది, కానీ శాశ్వతంగా దీన్ని ఎప్పుడూ నివారించలేము. అయితే ఈ నడుము నొప్పిని మనం శాశ్వతంగా తరిమి కొట్టేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా అనేది ఆయుర్వేదంలో ఉంది. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వాము, దీన్ని చాలా ప్రదేశాల్లో ఓమా అని కూడా పిలుస్తారు. ఈ వాముని మీరు మామూలుగా ఎక్కడైనా పచారీ కొట్లలో కానీ కిరాణా షాపులలో కానీ దొరుకుతూ ఉంటుంది. ఈ వాము వచ్చేసి ఒక అరతులం తీసుకోండి, అరతులం వాము. అదేవిధంగా దీన్ని కంద చక్కెర లేదంటే పటిక బెల్లం, ఈ పటిక బెల్లాన్ని ఒక అరతులము, దీన్ని చాలామంది నవబోత్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కూడా ఒక అరతులం తీసుకొని ఈ రెండింటిని చక్కగా మెత్తడి పొడిగా చేసుకోండి. ఓకే, వాముని అండ్ పటిక బెల్లాన్ని మెత్తగా చూర్ణం ఒక అరతులం అరతులం తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి అనేది తీసుకోండి. మంచి ఆవు నెయ్యిలో ఒక అరతులం తీసుకొని ఈ వాము పటిక రెండింటిని మెత్తగా కలుపుకోండి, మంచిగా ముద్దలాగా కలుపుకోండి. అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని పూటకు అరతులం చొప్పున రోజుకు రెండు పూటల, పూటకు అరతులం చొప్పున రోజుకు రెండు పూటల పాలతో కలుపుకొని కనుక తాగుతూ ఉండాలి. అర్థమైంది కదా? వాము అరతులము, పటిక అరతులము పొడిని అరతులము ఆవు నెయ్యిలో బాగా కలిపి రోజుకు అరతులం చొప్పున, అంటే ఇవి 3 నుంచి 4 అరతులాలు అవుతాయి కదా, కానీ రోజుకు అరతులం చొప్పున రోజుకు 2 పూటల 40 రోజుల పాటు కనుక పాలలో కలుపుకొని తాగుతూ ఉంటే ఎలాంటి నడుము నొప్పితో బాధపడుతున్న స్త్రీలైనా సరే నడుము నొప్పి ఇక వారి దరి చేరకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.